MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం చీకటిమానిపల్లెలో వైసీపీ బైక్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అహ్మద్, ఎస్ఎండి ఇస్మాయిల్ ప్రచారంలో పాల్గొన్నారు. వారు గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు ఉండాలంటే మన రాష్ట్రానికి సీఎంగా మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అహ్మద్ మాట్లాడుతూ.
తెప్పిసిన ఉన్నాయి కార్లో.
కండు అన్నకి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ముందుగా ఈ రాష్ట్రంలోని ప్రతి కార్మికునికి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ప్రచార నిమిత్తం చీకటిపన్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ పంచాయతీలో ప్రొద్దున్న నుంచి మేము ప్రచారం చేస్తున్నాము. ప్రజల నుండి చాలా బ్రహ్మరథం పడుతున్నారు, చాలా రెస్పాన్స్ వస్తూ ఉంది. నిన్న టీడీపీ వాళ్ళు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసినారు. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే 5 ఏళ్ళు జగనన్న ఇచ్చిన మేనిఫెస్టోని ఈయన దొంగతనం చేసుకుని దాంట్లోని 3-4 పాయింట్లు తీసుకుని అదే మేనిఫెస్టో వాళ్ళు పెట్టినారు. ఇన్ని రోజులు వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, వాలంటీర్లు దొంగలని చెప్పింది. ఈరోజు వాళ్ళకు 10,000 గౌరవవేతనం అని చెప్పినాడు. కానీ ఏ వాలంటీర్ నమ్మే స్థితిలో లేడు. వాలంటీర్లు వచ్చినా కానీ వాళ్ళ మనుషుల్ని పెట్టుకొని చేయాలనుకుని వాళ్ళ ప్లాన్. ఎట్టి పరిస్థితుల్లో మన్ని జగనన్న వస్తాడు, ఆయన మేనిఫెస్టో బేకారు, మన మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయో తూచా తప్పకుండా పాటించే నాయకుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కాబట్టి మన మేనిఫెస్టోని ప్రజలు మెచ్చుకుంటున్నారు. రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుంటారు. నన్ను అసెంబ్లీకి తప్పకుండా పంపిస్తారని, అలాగే బోయ శాంతమ్మక్కకు పార్లమెంటుకు తప్పకుండా ఎన్నిక చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మేనిఫెస్టో 2014లో చంద్రబాబు నాయుడు ఏదైతే మేనిఫెస్టో పెట్టాడో కొన్ని నెలలకే ఆ మేనిఫెస్టోని గూగుల్ నుంచి తీసేసినాడు. ఎందుకంటే దొంగ హామీలు, ఉత్తుత్త మాట మాట్లాడే దాంట్లో ఆయన చాలా దిట్ట. కాబట్టి ఏ ఒక్క మేనిఫెస్టో హామీని, ఆయన కళ్ళబుల్లి మాటలను ఈరోజు ప్రజలు ఎలాంటి పరిస్థితుల్లో నమ్మేకి సిద్ధంగా లేరు. కాబట్టి జగనన్న అయితే మాట తప్పుడు మడమ తిప్పడు అనేది తెలిసిపోయింది. రానున్న ఎన్నికల్లో తప్పకుండా why not 175 అనేది నినాదం తప్పకుండా రుజువు చేస్తారు ఈ రాష్ట్ర ప్రజలు.
జై జగన్, జై జగన్.
చింతామణి చేతులు.
ఏమన్నా?